తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు చూడబోయే రెసిపీ సందువాయి పులుసు అండి. ఒక సందువాయి కొన్న తర్వాత బాగు చేసుకుని పైన అంతా ఈ పులుసు అయ్యి ఉంటుంది కదా, అవి అంతా శుభ్రం చేసుకుని ఈ సైజు ముక్కలు కట్ చేయించుకోవాలి. పులుసుకి ఎప్పుడు ఈ సైజు ముక్కలు ఉండాలి. ఇవి అయితే ఒక అర కేజీ ముక్కలు అండి, ఒక 5 ముక్కలు అయినాయి. అంటే సందువాయి పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. మరి తయారీ విధానం చూసేస్తారా? మరి ఎందుకంటే ఆలస్యం, వచ్చేయండి వీడియోలోకి. Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. సందువాయి ఈ ముక్కలకి ఈ సైజు చింతపండు అండి. ఇలా విడిగా తీసేసుకుని కొంచెం గోరువేడి నీళ్ళు పోస్తే చింతపండు బాగా నాని మనకి పులుసు వచ్చేస్తుందండి బాగా. గోరువేడి నీళ్ళు నానబెడితే ఒక 10 నిమిషాలు నానేటప్పటికి మనకు పులుసు వచ్చేస్తుంది. సందువాయి పులుసుకండి స్టవ్ వెలిగించుకుని ఇలాగ ఒక పాన్ పెట్టుకుని వెడల్పాటిది, వెడల్పాటు పాన్ అయితే మనకి ముక్క ఇడిపోకుండా ఉంటుంది కలుపుకోవటానికి. అది ఒక అరకప్పు ఆయిల్ పోద్దామండి. చేపల పులుసుకి ఎప్పుడు సరిపడే ఆయిల్ ఉంటేనే మనకు కూర బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలాగే ఒక 5-6 ఏళ్ళు దాకా 4 ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసి, కాస్త కరివేపాకు, 4 పచ్చిమిరపకాయలు చీలికలు చేసేసి. తాలింపు సరుకులు వేగిపోయినాయి కదండి. 2 ఉల్లిపాయలు ఇలా మెత్తగా పేస్ట్ పెట్టుకోవాలి. ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ సాల్ట్, 2 టీ స్పూన్లు కారం, కొద్దిగా పసుపు, గరం మసాలా 1 టీ స్పూన్. ఉల్లిపాయ అంతా అలా మగ్గాకండి చేప ముక్క ఒక్కొక్కటి వేసేసుకోవాలి. సందువాయి పులుసు అంటే ఎంత బాగుంటుంది అనుకున్నారు? టేస్ట్ అసలు మామూలుగా ఉంటుందా? మామూలు టేస్ట్ అయితే కాదు, చాలా చాలా బాగుంటుంది సందువాయి పులుసు. ఒక ముక్క తిరగేసుకున్నాను. తర్వాత కంది ఉడికిన తర్వాత తిరగేస్తాక ఇంకా మనకి అవకాశం ఉండదు, విడిపోతుంది ముక్క. ముందే తిరగేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే మగ్గిపోతుంది చేప ముక్క. చేప ముక్క అంతా మగ్గిపోయిందండి. మనం ఉల్లిపాయ పేస్ట్ నుంచి ఇలాగ ఆయిల్ అంతా ఇలా విడిపోవాలండి. ఇలా ఆయిల్ విడిపోతే మనకి చేపల పులుసు బాగుంటుంది. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలండి. పులుసు తీసి పక్కన పెట్టాను కదా, ఈ పులుసు అంతా పోసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ హైలో పెట్టి ఒక్క 5 నిమిషాలు ఉడకనిద్దామని మూత పెట్టేసి. సందువాయి పులుసు రెడీ అయిపోయిందని చూద్దామండి. చూడండి ఎంత బాగుందో, ఉడికిపోయిందండి. ఈ రకంగా వండుకుంటే బాగుంటుంది. సందువాయి పులుసు రెడీ. చూడండి ఎంత బాగుందో. పైన కాస్త కొత్తిమీర వేసుకుంటే అండి చాలా బాగుంటుందండి. సందువాయి పులుసు ఈ రకంగా వండుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. సందువాయి ముక్క కన్నా పులుసే టేస్ట్గా ఉంటుందండి. Please subscribe, share and like. Thank you.